హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఏంటి ఎప్పుడు మార్నింగ్ రొటీనా అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు అట్ల తద్ది కాబట్టి ఇంకా అట్లే వేయాలి. నాకు తెలిసి మ్యాక్సిమం ఆంధ్రాలో ఈ రోజు టిఫిన్ అట్లే. ఈ రోజు అట్ల మీద విరక్తి వచ్చేసిద్ది అనమాట. అన్ని అట్లేస్తారు ముత్తైదులకి. సో ఇంకా అట్లేసేసి పొద్దున్నే ఇంకా గోంగూర పచ్చడితో అన్నం తినాలి కాబట్టి ఇంకా వేడివేడి అన్నం గోంగూర పచ్చడి రెడీ చేశాను అనమాట. మామూలుగా పచ్చడి చేద్దాం అనుకున్నా, బట్ గోంగూర దొరకలేదు. దుబాయ్లో గోంగూర దొరకాలంటే హోమాలు యజ్ఞాలు చేయాలి. ఒకవేళ ఉన్నా విత్ ఇన్ 5 మినిట్స్లో సేల్ అయిపోద్ది అనమాట. అలా ఉంటాయి అనమాట. సో ఇంకా వేడివేడి అన్నం పొద్దున్నే తినమంటే ఏం తింటారు చెప్పండి. కాకపోతే భూంగాడు పచ్చడి లేదైనా కానీ ఇష్టంగానే తినేస్తుంది. భూమి రాము ఇంకా అసలు పచ్చళ్ళు అంటే మామూలు ఇష్టం కాదు వాళ్ళిద్దరికీ, అంత ఇష్టము. పచ్చడి చాలా మంటుంది. ఇంకా భూంగాడు బాటిల్ నీళ్ళు లేపేసింది అనమాట. తర్వాత అట్ల తద్దంటే గోరింటాకు. మామూలుగా గోరింటాకు ఆకుతో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి గోరింటాకు లేదు కాబట్టి ఇంకా నేను కోన్తోనే ఇలా చుక్కలు పెట్టేస్తున్నాను అనమాట. ఇలాంటివి చిన్న చిన్న పండగలైనా సెలబ్రేట్ చేసుకుంటే పిల్లలకి కూడా తెలిసిద్ది. ఎందుకు ఇలాంటివి చాలామంది వదిలేస్తున్నారు కదా, బట్ ఇలాంటి చిన్న చిన్నవి కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. మా అమ్మ నాకు ఎలా చేసిందో సేమ్ బుంగడి కూడా అలాగే నేను ఈరోజు చేశాను అనమాట. నేను కూడా చుక్కలు పెట్టేసుకుని చక్కగా ఇలా అని బొంగడికి అట్ల తద్ది ఇది అది అని చెప్పాను అనమాట. మీరు కూడా చేసుకున్నారా? మీ పిల్లలు కూడా ఇలాంటివి చెప్పండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani.